కోతిమూక అని సార్థక నామధేయుడు వీరు. వారి మందిరాలపై కట్టే జెండాలను చర్చిపై కడుతూ కోతి చేష్టలు చేసే కోతిమూక వీరు. ఇదే వారి మందిరాలపై ఎవరైనా చేస్తే మరలా అదే కోతి చేష్టలతో రెచ్చిపోతారు చిత్రంగా. మా మందిరాలను అపవిత్రం చేశారంటూ కోతుల్లా గెంతుతారు. ఎందుకంటే వారు కేవలం కోతిమూక కాబట్టి. ఇక మన దేవుడు హస్తకృతాలయములలో నివసింపడు. మన దేవునికి మనం ప్రాణ ప్రతిష్ఠ చేయనవసరం లేదు. మన దేవుడే మనకు ప్రాణం పోశాడు. మనలను రక్షించడానికి వచ్చి ప్రాణం పెట్టి తిరిగి మరణాన్ని జయించి లేచిన రక్షకుడు మన ప్రభువు. ఇలాంటి కోతి మూక చేష్టలతో ఎవ్వరూ క్రొత్తగా బాధపడనవసరం లేదు. ఎందుకంటే కోతి మూక చేసే పనులే ఇవి.